అనుమానం కూడా రాలేదట మ్యామ్. చాలా బాగుందట, చాలా మంచిగా బిహేవ్ చేసిందట ఆ వారం రోజులు. ఇప్పుడు పెళ్లి సెటిల్ అయిన కంటే ముందు కూడా ఇప్పుడు జనరల్లీ కలుస్తున్నారు, మాట్లాడుతున్నారు, తిరుగుతున్నారు.
నేను అనేది నేను చెప్తుంది అదే. వీళ్ళు ఏం చేస్తారంటే నిజంగా వాళ్ళ మీద కూడా ప్రేమ ఉంది పూర్తిగా అని నేను అనుకోను. నిజంగా వాళ్ళ మీద కూడా ప్రేమ ఉండుంటే, మొదటి ప్రియుడి పట్ల కూడా అంత ప్రేమ ఉంటే వీళ్ళతో అంత బాగుండదు కదా. ఆమె ఏమనుకుందంటే అతనితో గడిపిన దానికి ఇతనితో గడుపుతున్న దానికి బేరీ చేసుకుంది.
ఓ
వేసుకుని అతనే నచ్చాడు ఈమెకి.
జస్ట్ వారం రోజులే కదా మ్యామ్, ఏం తెలుస్తుంది?
ఏమో అండి వీళ్ళకి ఇప్పుడు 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 తరం ఎలా ఉన్నారు, ఒక ఫోను కొని ఆ ఫోన్ మీద ముచ్చట తీరేలోపు ఇంకొక వెర్షన్ వచ్చేస్తుంది. అవునా?
ఎస్.
మనుషుల్ని వీళ్ళు వస్తువుల్లా చూస్తున్నారు, గాడ్జెట్స్ అంతే. ఇంతకంటే ఇంకేం కారణం ఉండుంటుంది చెప్పండి? ఇంత మన జీవితాల్లోకి యాంత్రీకరణ వచ్చేసిన తర్వాత, ఇంత టెక్నాలజీ మన జీవితంలోకి జీవితాల్లోకి చొచ్చుకుని పోయిన తర్వాత మనం యంత్రాల కంటే హీనంగా పని బిహేవ్ చేస్తాం. పైగా యంత్రాలకి దాని ప్రోగ్రాం ప్రకారం అది పనిచేయటమే దానికి తెలుసు. టెక్నాలజీకి అంతకుమించి పనిచేయటం రాదు. అంతకుమించి ఏమన్నా చేయాలని చూస్తే షట్ డౌన్ అయి కూర్చుంటుంది. మనిషి అలా కాదు. కోతి బుద్ధి, చంచలమైన బుద్ధి. దానికి ఒక కుటుంబ విలువలు కానీ, ఒక సామాజిక విలువలు కానీ, చట్టం పైన గౌరవం కానీ, జాలి, దయ, కరుణ కానీ ఉండి ఉన్నట్లయితే, సరే బాస్ నీకు నాకు నడవదు, నాకు వేరే అతను ఉన్నాడు, నేను అతన్ని మర్చిపోలేకపోతున్నాను, మనం విడాకులు తీసేసుకుందామంటే.